అందరూ భోజనం మొదలు పెట్టండి అనరు. భోజన ప్రారంభకాలే గోవిందనామస్మరణ, గోవిందా గోవింద గోవిందా అని భోజనం మొదలు పెట్టండి. అందరిది అయిపోయింది లేవండి అనరు. భోజన పరిసమాప్త కాలే గోవిందనామస్మరణ, గోవిందా గోవింద. ఎవరైనా పరీక్ష తప్పిపోయాడు అనుకోండి, గోవింద కొట్టేశాడండి అంటాడు. ఆఖరికి శరీరం వదిలేశాడనుకోండి, గోవిందా గోవిందా అంటూ శరీరాన్ని ఎత్తేస్తారు. వెంకటాచలంలో భక్తులందరూ గదుల్లో ఉండగా ఎంతకీ తలుపులు తీయట్లేదు అనుకోండి, అసహనాన్ని ప్రకటించవలసి వస్తే గోవిందా గోవింద గోవిందా గోవింద, ఆ వ్యగ్రత కనపడుతుంది ఆ నామం చెప్పడంలో. ఆ తాళాలు పట్టుకున్న వచ్చి వ్యక్తి వచ్చి తాళం తీస్తున్నాడు అనుకోండి గదులకి, గోవిందా గోవిందా, ఎంత సంతోషం. ఆ ఆనందనిలయ విమానంలోకి వెళ్ళిపోయి ఆ ఏటవాలుగా ఉన్నటువంటి కొయ్యబల్లలెక్కి జేవిజీవుల వరకు వెళ్ళేంత వరకు గోవిందా గోవిందా అంటారు. ఇంకక్కడి నుంచి స్వామి యొక్క ముఖమండలం, ఆ పెద్ద తోమాల, నామాలు, ఆ గడ్డం కనపడ్డం మొదలయ్యాయి అనుకోండి, ఇక నోట మాట ఎవ్వరికీ ఉండదు. నిశ్శబ్దంగా వెళ్ళి దర్శనం చేసుకుని జీవితంలో వెనక్కి నడవడమే అలవాటైన వాళ్ళ ఒక్క క్షణం ఆయన్ని చూడకుండా ఉండలేక అలా చూస్తూ వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉంటారు. గోవిందనామం అనేటటువంటిది తెలుగునాట అంత ప్రఖ్యాతి పొందింది. అంత గొప్ప గోవింద పట్టాభిషేకం. గోవింద పట్టాభిషేకాన్ని వింటే ఎక్కడ ఆ పట్టాభిషేకం విన్నారో ఆ పట్టాభిషేకం ప్రభువులకు సంబంధించింది కాబట్టి రాజ్య పరిపాలకులకు, పాలితులకు, రాజ్యములో పరిపాలింపబడుతున్న వాళ్ళకి కూడా కృష్ణానుగ్రహం కలిగి అందరూ శాంతితో సామరస్యంతో చక్కగా వృద్ధిలోకి వస్తారు.